నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G manual, yellow board, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది, సెవెన్ సీటర్. ఫస్ట్ బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. బండి టచ్ టచ్అప్లు ఉంటాయి, ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ ఉంటుంది, రీడింగ్ గ్యారంటీ ఉండదు, త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, steering controllers, voice commanding, touch screen music system ఉంటుంది, సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి. ఇంటీరియర్ సీట్ కవర్ లేవు, సీట్ కవర్లు వేయించుకోవాలి. రీడింగ్ జెన్యున్ గా సార్. బండికి రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బండికి బండి చుట్టూ కూడా టచ్అప్లు ఉన్నాయి సార్, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. బానట్ కూడా పెయింట్ అయింది. Yellow board eighty speed lock ఉంటుంది మన దగ్గర. ఇది మళ్ళీ ఎయిట్ స్పీడ్ లాక్ తీసి అమ్ముతారు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఎల్లో బోర్డు నుంచి మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర లైఫ్ ట్యాక్స్ రెండున్నర లక్షల పైన వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడే వస్తుంది బండి, కంటైనర్లు అయ్యం. ఢిల్లీ నెంబర్ కాబట్టి యూపీ, ఎంపీ అండ్ మహారాష్ట్ర, తెలంగాణ నాలుగు రాష్ట్రాల ట్యాక్సీ కట్టుకునే బండి తీసుకొని వస్తాం. బై రోడ్ వచ్చినా ట్యాక్సీ కట్టుడే, కంటైనర్లు అయితే అవసరం లేదు. కానీ మేము బై రోడ్ తీసుకొస్తాం, ఎందుకంటే బై రోడ్ వస్తే బండ్లు ఏమైనా ప్రాబ్లం ఉంటే బయట పడుతుందనే ఉద్దేశంతో. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే. ఫుల్ గాలి దూరం ఉంది, దుమ్ము. Front position original sir. Bonnet అయితే ఓపెన్ చేసి పెయింట్ చేసి మళ్ళీ ఏర్పడకుండా పెట్టిర్రు, స్టిక్కర్ కూడా లేదు. ఇది పెయింట్ అయింది బానట్, టూ సైడ్, లోపల సైడ్ బయట సైడ్ రెండు సైడ్లు అయింది. ఈ నెంబర్ నాదే సార్, దీనికి కాల్ చేయర్రి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, left side chassis okay, left side apron okay. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. రైట్ సైడ్ చూసుకోరి, apron original, A B S brake, ఫెండర్లకు పానలు పెట్టిర్రు. ఈ పట్టి మాత్రం జెన్యూన్ ఉంది. దాల్దే హెడ్ లైట్ వలిగింది, ఇరిగింది, ఇరిగితే ఇది ఎంసీలు ఎత్తిర్రు, ఫెవిక్విక్ పెట్టి అతకు పెట్టి దాల్దే. అట్లా దుమ్ము చూడు ఎట్లా. Toyota Innova Crysta two thousand eighteen manufacturing, eighteen registration. మొత్తం ఏడెనిమిది బండ్లు ఉన్నాయి సార్. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు వేరియంట్లు ఉన్నాయి, అన్నీ కూడా ఇవే. టూ పాయింట్ ఫోర్ జీలు పది లక్షలు, పదకొండు లక్షలు, పన్నెండు లక్షలు, మూడు మూడు రేట్లలో ఉన్నాయి. ఈ బండ్లు ఏది కావాలన్నా ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు ఇక్కడ. సెవెన్ సీటర్ బండి, కింద ఫ్లోర్ మ్యాటింగ్ లేదు, సీట్ కవర్లు లేవు, డోర్లు అన్ని ఒరిజినల్, టైర్లు మాత్రం ఎయిటీ పర్సెంట్ పైన ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. Toyota Innova Crysta two point four G manual diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే సారీ పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బంపర్ కూడా పెయింట్ అయింది, దీని మీద కూడా పెయింట్ పడ్డది. Toyota Innova Crysta two point four G manual, yellow board, మన దగ్గర వైట్ బోర్డు అయితే సార్. కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు. Two thousand eighteen manufacturing, eighteen registration. దీనిది మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ లేదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఒక లక్ష ఇరవై వేల ఒక లక్ష ఇరవై వేల ఒక వంద ఎనభై ఏడు ఉంది రీడింగ్, ఒరిజినల్ కాదు. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, steering controllers, voice commanding, touch screen music system ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంటీరియర్ రిపేర్, సీట్ కవర్లు వేయించుకోవాలి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఎయిటీ స్పీడ్ లాక్ బండి, లాక్ ఓపెన్ చేసి ఇస్తారు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. Toyota Innova Crysta two point four G, two thousand eighteen manufacturing, eighteen registration, customer ధర పది లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.